నమస్తే, S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం రాయభూపాలపట్నం గ్రామంలో నూట యాభై ఏళ్ల లక్ష్మీ గణపతి ఆలయంలో ఘనంగా చవితి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆర్బీపట్నం గ్రామంలో చాళుక్యుల కాలం నాటి రాతి వినాయక విగ్రహానికి భక్తి శ్రద్ధలతో జనం పూజలు చేస్తున్నారు. రాతి వినాయక భక్తులకు ఆకర్షిస్తోంది. రాఘవమ్మ చెరువుగట్టుపై ఉన్న విగ్రహం సుమారు నూట యాభై సంవత్సరాల కిందట జరిగిన త్రవ్వకాలో బయటపడినట్లు ప్రచారంలో ఉంది. ఈ రాతి విగ్రహం ఎత్తు సుమారు తొమ్మిది అడుగుల, వెడల్పు ఏడు అడుగుల చాళుక్యుల కాలం నాటి చారిత్రక విగ్రహాన్ని చెప్తుంటారు. చవితి వేడుకలు పురస్కరించుకుని ప్రతి సంవత్సరం భక్తులు ఘనంగా పూజలు నిర్వహిస్తుంటారు.
రెండు వందల సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది.
హ్మ్.
ఇక్కడ తీసుకొని ఇక్కడ తీసుకురావడానికి ఇంచుమించు నెల, రెండు నెలలు, ముప్పై రోజులు, అరవై రోజులు పట్టిందంటండి.
స్వామివారిని ఇక్కడ తీసుకురావడానికండి.
ఇక ఇక్కడ తీసుకురావడానికి అప్పటి నుంచి తీసుకొచ్చిన కాడి నుంచి మూడో గుడి కట్టారండి.
నిలిపాటకండి.
ఇది మాకు తెలిసి అయితే మూడో గుడి అండి. ఇది మూడో గుడి అండి.
ఇది మూడో గుడి అండి.
మూడో కూడా
స్వామివారికి ఇది మూడో గుడి.
స్వామివారిని ఇక్కడ నిలిపాక మూడో గుడి అండి.
ఇక్కడే ఇక్కడ నిలిపారు.
ఓకే అండి.
అప్పటి నుంచి స్వామివారికి గణపతి నవరాత్రులు చేసేవారండి.
హ్మ్.
డ్రామాలు పెడతాం, సంతర్పణలు పెడతాం, జాతర సంబరాలు చేస్తాం, నిమజ్జనం చేస్తాం, జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మాకు జూన్ నెలలో కూడా కాలువ వదులుతారండి. ధవళేశ్వరం కాలువ వదిలినప్పుడు జూన్ నెలలో వదులుతారు.
హ్మ్.
ఆ వదిలినప్పుడు నీరు వదలగానే రెండో వారంలో, రెండో శనివారంలో నీరు తెచ్చి ఏట్ల పక్కన మా పక్కనే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో కాలువ ఉందండి, గోదావరి కాలువ.
హ్మ్.
ఆ కాలువ కాడ నుంచి వాటర్ తీసుకొచ్చి స్నానం చేపిస్తే అండి ఆ రోజు కంపల్సరీగా వర్షం అన్నది పడుతుందండి.
హ్మ్. సోమవారం స్నానం చేయించిన మ- రోజే వర్షం పడుతుందండి.
ఆ రోజున ఆ రోజు స్నానం చేయించండి, ఆ పాయసం చేసని అందరికీ ఇక్కడ పంచి పెడతారండి.
హుహు.
తర్వాత చదువు లేనంటి వారికి, విద్యాదానం రాని రానంటి వాళ్ళకి సోమవారం వచ్చి మొక్కుకుంటే తప్పనిసరిగా వస్తుందండి.
విద్య. హ్మ్. హ్మ్.
అదే విధంగా పెళ్ళి మ్యారేజీలు అవని వాళ్ళండి,
హ్మ్.
పిల్లలు పుట్టిన వాళ్ళండి, సుఖశాంతులు అన్నిటికీ బాగుంటుందండి.
సుఖశాంతులు అన్నిటికీ
హ్మ్.
కానీ ఏంటంటే ఏడు వారాలు సోమవారం దర్శించుకుని ఇరవై ఒక్కసారి ప్రదక్షిణ చేసి
ప్రదర్శన చేస్తాను.
హ్మ్.
ముడుపు కట్టి చేస్తే తప్పనిసరిగా చేసిన వాళ్ళకి ఫలితం దక్కుతుందండి. ఎటు అందులో మాత్రం ఎటువంటి ఇది లేదండి, ప్రతి ఒక్కరికి జరుగుతుందండి. అలాగా
ఓకే అండి.
నమ్మకం ఆయన మీద ఒక నమ్మకం నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది.
కనిపిస్తుందండి ఖచ్చితంగా.
ఏడు గురువారాలు తప్పనిసరిగా రావాలండి.
ఓకే అండి.
అండి తర్వాత అన్నీ కూడా మనకి ఆరోగ్యం రీతిలో కూడా చాలా బాగుంటుందండి. ఆరోగ్య రీతిలో కూడా బాగుంటుందండి.
అంటే మీ మా ఊరు మట్టుకే మేము ఇలాగా పూజ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు వరకు.
అండి
ఇప్పుడంటే పై బయట నుంచి ఎక్కువగా ఈ సంవత్సరం అయితే మాత్రం బయట నుంచి ఎక్కువగా వస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
పూజలు గట్రా చేయించుకుని ఈ పది రోజులు కూడా హోమం చేసుకుంటాం రోజున. ఇప్పుడు ఇప్పుడు వరకు గంట ముందు వరకు కూడా ఈరోజు తొమ్మిదో తొమ్మిదో రోజులో ఉందండి. ఈరోజు ఈ పదో రోజు అండి ఇది.
హ్మ్. ఓకే.
అంటే ఓ రోజు ఎక్స్ట్రా అవుతుంది కదండి. పదో రోజు ఈ రోజు కూడా ఇప్పుడు వరకు నూట యాభై మందితో పూజలు జరిగినాయండి మహిళలతో.
ఓకే.
ఇదేంటండి మారుమూల గ్రామం వల్ల
అదండి.
జనాలకి తెలియకపోవటం అదండి.
అదండి. మా ఛానల్ ద్వారా మా ఛానల్ ద్వారా మీ యొక్క
అంటే
మీరు
దేవుడిని మేము
మీ ఛానల్ ద్వారాగా
మీరు మా మీ ఛానల్ ద్వారా మీరు పబ్లిసిటీ చేస్తారు.
పబ్లిసిటీ చే అదే స్వామివారికి ఒక మా అదే మా వేలో మేము పంపిస్తాం స్వామివారికి.
ఆయ్.
అంటే ఇంత మహిమగల స్వామి ఇక్కడ ఉన్నారైతే పది మందికి తెలియాలి కదా!
అదండి.
సో, ఆ పది మందికి తెలిసేలా మేము చేస్తామండి.
అలాగే ఓకే సార్.
హ్మ్.
ఇప్పుడు వరకు అయితే మా గ్రామంలో మేమే చేసుకున్నాం, బయట వాళ్ళకి ఎవరికే అంటే స్వామి ఇక్కడ ఉన్నాడు అని మా గణపతి స్వామిని మాకే నా మాతోనే ఉంచుకో చేసుకున్నాం కానీ బయటికి ఎవరికి షేర్ చేయలేదండి.
హ్మ్.
మా స్వామివారు ఉన్నారు, ఇంత నమ్మకం కలిగి ఉన్నారు అని.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ సెల్ ఇవన్నీ చూసాక సోమవారం మేము కూడా ఫోటోలు తీసి మా మా గ్రూప్లో పెట్టుకుంటాం.
అదేనండి.
అది బయ బయటికి అలాగా బయటికి వెళ్తాం.
అదే.
ఆ విధంగా బయట నుంచి కూడా భక్తులు ఉన్నారని ఒక ఈ మారుమూరు గ్రామంలో ఇంత విగ్రహం ఉంది, ఈ స్వామి ఇంత విగ్రహం స్వామి కలిగి ఉన్నారని బయట నుంచి కూడా వస్తుంది జరిగిందండి. ఈ సంవత్సరం అతి భారీగా వచ్చారండి.
ఓకే. ఓకే.